జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి సర్వే ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. జూబ్లీహిల్స్ ప్రజలు ఏ పార్టీ వైపు ఉన్నారు? బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా? కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా? బీజేపీ గెలిచే అవకాశం ఉందా? ఎంఐఎం గెలిచే అవకాశం ఉందా? ఏ ఏ పార్టీకి ఎంత పర్సంటేజు అవకాశం ఉంది? ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ Sunitha కు టికెట్ కన్ఫర్మ్ చేసినటువంటి పరిస్థితి మాగంటి గోపీనాథ్ వల్ల సతీమణికి. సో కేసీఆర్ ఈరోజు అనౌన్స్ చేసిండు, అఫీషియల్గా ఆమెకి టికెట్ కన్ఫర్మ్ అయింది. సో బీఫామ్ కూడా ఇవ్వబోతా ఉన్నారు. వాళ్ళు ప్రచారానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ వాళ్ళ కుటుంబ సభ్యులు జూబ్లీ హిల్స్లో ప్రచారం చేస్తున్నటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఓవైపు కాంగ్రెస్ నుండి రకరకాలుగా వాళ్ళు పేర్లు చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నవీన్ యాదవ్ కనుక ఆయన ఇంకొకటి మైనార్టీకి ఇస్తామని చెప్తా ఉన్నారు, లేకపోతే ఇంకొక వ్యక్తికి రంజిత్ రెడ్డికి ఇస్తామని చెప్తా ఉన్నారు. రకరకాలుగా కాంగ్రెస్ పార్టీ ఇంకా తర్జన భర్జన చేస్తున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో ఇంకా కంప్లీట్గా వాళ్ళు ప్రకటించినటువంటి అంశాన్ని మనం చూసినాం. ఓవైపు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కన్ఫామ్ అంటా ఉన్నారు, మళ్ళీ బ్యాక్ అండ్ స్టెప్ వేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత ఎంఐఎం పూర్తి స్థాయి సపోర్ట్ కాంగ్రెస్ పార్టీకే ఉంది కాబట్టి ఎంఐఎం బరిలో దిగేటటువంటి అవకాశం కనబడట్లేదు. రైట్గా జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో సర్వేలు ఎటువైపు ఉన్నాయి, ఎంత పర్సెంటేజు ఏ పార్టీ గెలిచేటటువంటి అవకాశం ఉందనేది కొంత బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్దే గెలుపు అని చెప్పి చాలా క్లియర్ కట్ సర్వే ఒకటి కనబడతా ఉంది. ఇగో హెచ్ఎంటీవీలో సంచలన సర్వే బయట పెట్టిన రాజనీతి స్ట్రాటజీస్ రజనీకాంత్. సో రాజనీతి స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి అంశం మనం చాలా క్లియర్గా ఈ సర్వే చూస్తూ ఉన్నాం. రాజనీతి స్ట్రాటజీస్ రజనీకాంత్ అని చెప్పి ఆయన కూడా సర్వేలు చేస్తూ ఉంటాడు, తర్వాత స్ట్రాటజీస్ కూడా ప్లే చేస్తూ ఉంటాడు. ఆయన హెచ్ఎంటీవీలో ఆయన ఒక కీలకమైనటువంటి సర్వేని బయటపెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. దీంట్లో సిక్స్ పర్సెంట్ ఆధిక్యంలో బీఆర్ఎస్ మాగంటి Sunitha కు విజయ అవకాశాలు ఉన్నాయని వెల్లడి. దాదాపు ఆరు పర్సెంటేజు ఎవరు మాగంటి Sunitha కు గెలిచేటటువంటి అవకాశం ఉందామా, ఆమెకి గెలుపు అవకాశాలు ఆరు పర్సెంటేజ్ ఉన్నాయని చెప్పి చాలా క్లియర్ కట్గా రజనీకాంత్ చెప్తున్నటువంటి అంశం. బీఆర్ఎస్కు నలభై పర్సెంటేజ్ ఉందంట. ఏది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన వ్యవహారంలో ఏ ఏ పార్టీకి ఎంత పర్సెంటేజ్ ఉందనేది కూడా రజనీకాంత్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. బీఆర్ఎస్కు నలభై పర్సెంటేజు, కాంగ్రెస్కు ముప్పై నాలుగు పర్సెంటేజు, బీజేపీకి ఇరవై ఒక్క పర్సెంటేజు, ఎంఐఎంకి నాలుగు పర్సెంటేజు ఓటు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చాలా క్లియర్ కట్గా చెప్తున్నటువంటి అంశం. దాదాపు బీఆర్ఎస్కు ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి రజనీకాంత్ చెప్తున్నటువంటి చాలా క్లియర్ కట్ రిపోర్ట్. దాదాపు ఎనిమిది వేల షాంపిల్స్తో గత నెలలో జూబ్లీ హిల్స్ సర్వే చేసిన రజనీకాంత్ టీం దాదాపు ఎనభై వేల షాంపిల్స్తో వీళ్ళు జూబ్లీ హిల్స్లో సర్వే చేసినారట. ఎనభై వేల షాంపిల్స్ అంటే not a joke, చాలా పెద్ద షాంపిల్స్ అనమాట. గట్టిగానే వీళ్ళు సర్వే చేసేటటువంటి కార్యక్రమం చేసారు. సో ఎంత ఎనిమిది వేలు సారీ ఎనిమిది వేలకు సంబంధించిన షాంపిల్స్. ఎనిమిది వేలు అంటే కూడా not a joke కదా. అందరి దగ్గర తిరిగిర్రట, ఏ పార్టీకి ఓటేస్తారు మీరు, బీఆర్ఎస్ ఎట్లుంది, కాంగ్రెస్ ఎట్లుంది, బీజేపీ ఎట్లుంది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైనా మార్పు జరిగిందా, బీఆర్ఎస్ బెటరా కాంగ్రెస్ బెటరా అని చెప్పి పూర్తి స్థాయిలో డీటెయిల్స్ తెలుసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారట. తర్వాత ఇప్పటికే మైనార్టీలు BRS వైపే బస్తీలో బీఆర్ఎస్కు తగ్గని ఆధిక్యత అని చెప్పి చాలా క్లియర్ కట్గా ఆయన రిపోర్ట్లో పెట్టిండు. ఇప్పటికే మైనార్టీలు బీఆర్ఎస్ వైపు ఉన్నారు. అయినా సరే మాగంటి గోపీనాథ్ పాపం ఆయన ప్రాణాలు కోల్పోయిన తర్వాత కూడా ఇప్పుడు Sunitha కు టికెట్ ఇచ్చినా కూడా మైనార్టీలు మొత్తం కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు అనేది సో రజనీకాంత్కి సంబంధించినటువంటి రిపోర్ట్లో ఉన్నటువంటి అంశం. అయితే ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పథకాల అమలు సరిగ్గా లేకపోవడంతో తీవ్రంగా పెరిగిన ప్రజా వ్యతిరేకత ఇక్కడ మనం కొంత డిస్కస్ చేసుకోవాలి. వాస్తవానికి జూబ్లీ హిల్స్ అంటే చాలామంది అనుకునేది ఏంటంటే జూబ్లీ హిల్స్ అంటే పెద్ద పెద్ద బంగ్లాలు, పెద్ద పెద్ద ఆఫీసులు, పెద్ద పెద్ద స్టార్ వర్డ్స్ ఉంటారు, హీరోలు హీరోయిన్లు, తర్వాత పొలిటీషియన్స్, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు అని చెప్పి చాలామంది అనుకుంటారు. చాలామంది ఏపీ నుండి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, ఏపీ నుండి ఇక్కడ ఏమైనా కంపెనీలు పెట్టుకొని అక్కడ నుండే వలసకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత మన తెలంగాణ వాళ్ళే కొంతమంది న్యూస్ ఛానల్స్ అదొకటి ఇదొకటి నడుపుతూ ఉన్నారు, అక్కడ కంపెనీస్ పెట్టుకున్నారు. సో పర్మనెంట్ ఓటర్స్ పెద్ద పెద్ద బంగ్లాలో ఉన్నటువంటి వాళ్ళు లేరు. అయినా సినిమా వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు పెద్దగా ఎలక్షన్స్లో ఆసక్తి చూపియరు. కాబట్టి బస్తీలో ఉన్నటువంటి వాళ్ళ ఓట్లు చాలా ఇంపార్టెంట్. బస్తీలో ఉన్నటువంటి వాళ్ళ ఓట్లు వెరీ వెరీ ఇంపార్టెంట్. దాదాపు సెవెంటీ పర్సెంట్ బస్తీలో ఉన్నటువంటి జనం ఉంటారు. వాళ్లకు కాంగ్రెస్ ఏం పథకాలు ఇచ్చిందనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఇక్కడ రేవంత్ అన్నేమో రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు, గ్యాస్ సిలిండర్ అన్నాడు, ఉచిత కరెంట్ అన్నాడు, కోటీశ్వర్లను చేస్తామన్నాడు మహిళలను, తర్వాత స్కూటీ ఇస్తా అన్నాడు, కళ్యాణ లక్ష్మి అన్నాడు, షాదీ ముబారక్ అన్నాడు, తులం బంగారం అన్నాడు. ఇవన్నీ రేవంత్ అన్న హామీలు ఇచ్చిండు. సీన్ కట్ చేస్తే దీంట్లో ఆర్టీసీ ఉచిత ప్రయాణం తప్ప మిగతా అన్ని ఫెయిల్. తర్వాత వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నాడు, పెన్షన్ కూడా అడపాదడప రెండు వేల పదహారు రూపాయలు వస్తుంది, ఇంకా నాలుగు వేల రూపాయలు పూర్తి స్థాయిలో వస్తలేదు కాబట్టి అక్కడ ఫెయిల్. తర్వాత బస్తీలో నార్మల్గా బస్తీలలో లేకపోతే నార్మల్గా కాలనీలలో ఎట్లా ఉంటుందంటే నార్మల్గా పథకాలు రావాల్సిందే కాంగ్రెస్ నుండి, ఏ ప్రభుత్వమైనా కొంత పథకాలు ఇవ్వాల్సిందే. తర్వాత హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని చూస్తారు వాళ్ళు. హైదరాబాద్లో ఏమైనా డెవలప్ జరిగిందా లేదా, హైదరాబాద్ని ఇప్పటిదాకా Revanth Reddy ఏమేమి చేసిండు, హైదరాబాద్లో కొత్త ఫ్లైఓవర్లు వేసిండా, హైదరాబాద్లో ఉన్న కొత్త బిల్డింగ్లు కట్టిండా, హైదరాబాద్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా, హైదరాబాద్లో ఏమైనా మార్పు వచ్చిందా అని చెప్పి కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి జనం బాగా గమనిస్తారు. అట్లా కూడా జనాలు గమనించే అవకాశం ఉండొచ్చు. కొంత పథకాల విషయంలో కాంగ్రెస్ పైన జనాలు వ్యతిరేకంగా ఉన్నారు. పథకాల విషయంలో కాంగ్రెస్ కొంత ఫెయిల్యూర్ కనబడ్డది. హైదరాబాద్ సిటీలో కాంగ్రెస్ చేసింది ఏమీ లేదనే భా భావనలో జూబ్లీహిల్స్ ప్రజలు, నేను చెప్పినా కదా, ప్రజలు జూబ్లీహిల్స్ బంజారా హిల్స్లో హైదరాబాద్లో ఉన్నటువంటి జనం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని కూడా చూస్తారు, ఏమైనా బ్రాండ్ పెరిగిందా తగ్గిందా అని కూడా చూస్తారు. తర్వాత హైదరాబాద్ సిటీలో కాంగ్రెస్కి కాంగ్రెస్ చేసింది ఏమి లేదని ఓకే. హైడ్రా అడ్డగోలు కూల్చివేతలో కూల్చివేతలతో పేద ప్రజలకు దూరమైన రేవంత్ సర్కారు. హైడ్రా పెద్ద ఎత్తున రేవంత్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత హైడ్రా. హైడ్రా వల్ల రేవంత్ రెడ్డికి చాలా పెద్ద దెబ్బ పడ్డది, మామూలు దెబ్బ కాదు, భయంకరమైనటువంటి దెబ్బ పడ్డది. కాబట్టి ఇప్పుడు Revanth Reddy కోలుకోవాలంటే కొంత ఇబ్బందికరమైన వాతావరణమే.
కాబట్టి ఈ హైడ్రా ఇష్టానుసారంగా కూల్చేయడం, ఇప్పుడు ప్రజలు చాలామంది ఏమంటారు అంటే హైడ్రా హైడ్రా అని చెప్పి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని పేదవాళ్ళు ఇల్లులు కూల్చేస్తున్నారు. Revanth Reddy వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఇల్లు ఉన్నది, మరి ఎందుకు కూల్చేయలేదు? చాలామంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్, తర్వాత వాళ్ళ ఫామ్ హౌస్ వీళ్ళ ఫామ్ హౌస్ మస్తు ఉన్నాయి. Vivek Venkataswamy farm house, Patnam Mahender Reddy farm house ఇట్లా మస్తుగా ఉన్నాయి. వాళ్ళ ఫామ్ హౌస్ జోలికి మీరు ఎందుకు పోలేదు? చెరువులోనే ఇల్లులు కట్టిరు, ఇది కుంటల పక్కనే కట్టిరు, కాలువల పక్కనే కట్టిరు. మల్లారెడ్డి కాలేజ్ ఉంది, పలరాజేశ్వర రెడ్డి కాలేజ్ ఉంది, వాళ్ళ జోలికి ఎందుకు పోలే? ఫాతిమా కాలేజ్ ఉంది, ఎందుకు పోలేదు? అంటే పెద్ద పెద్ద వాళ్ళని ముట్టుకోరు, మాలాంటి పేదవాళ్ళ జోలికి వచ్చి మా పేదవాళ్ళ పైన బలం చూపించుకొని అయ్యో మేము ఇంత గట్టిగా ఉన్నాం, హైడ్రా మొత్తం పనిచేస్తుందని చెప్తున్నారు. పేదవాళ్ళ ఇల్లులు కూల్చేస్తే మీకు ఏమొస్తుంది? బడా బడా వ్యక్తుల ఇల్లులు కూల్చేయండి ఫస్ట్, పేదవాళ్ళ జోలికి తర్వాత రండి అని చెప్పి జనాలు Revanth Reddy ని తిడుతుర్రు, విమర్శిస్తుర్రు జన Revanth Reddy ని. కాబట్టి ఈ హైడ్రా విషయంలో కూడా కొంత ముఖ్యమంత్రి Revanth Reddy పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఎంఐఎంతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకున్నా గెలవడం కష్టమే అంటున్న రజనీకాంత్. ఎంఐఎం పార్టీ ఆల్రెడీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని, పొత్తు మీన్స్ ఎంఐఎం పార్టీ కాంగ్రెస్తో ఉంది ఇప్పుడు. వాస్తవానికి ఎవరు అధికారం ఉంటే వాళ్ళు ఆ ఎంఐఎం పార్టీ వాళ్ళతోనే ఉంటారు బేసిక్గా, ఎందుకంటే వాళ్ళకి ఏడు సీట్లు ఉంటాయి, తర్వాత ప్రతిపక్షం కాబట్టి అధికార పార్టీ నుండి కొంత ఫండ్స్ రావాలి కాబట్టి కొంత వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు నార్మల్గా. అట్లా ఇప్పుడు కాంగ్రెస్కి కూడా ఎంఐఎం కొంత సపోర్ట్ ఉంది. ఎంఐఎం సపోర్ట్ ఉన్నప్పటికీ దాదాపు జూబ్లీ హిల్స్లో కొంత పర్సంటేజ్, ఎక్కువ పర్సంటేజ్ ఇంకా మైనార్టీలకు సంబంధించినటువంటి ఓట్లు ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్కి ఎడ్జ్ కనబడతా ఉంది. దాదాపు టెన్ పర్సెంట్ ఓట్ షేరింగ్ తోటి బీఆర్ఎస్ అక్కడ హైప్ కనబడతా ఉంది. ఏ సర్వే అయినా, మొన్న రీసెంట్గా Revanth Reddy చేపించినటువంటి సర్వే అయినా, హైకమాండ్ చేపించిన సర్వే అయినా, ఏ సర్వేలో అయినా, ఇంటెలిజెన్స్ని పెట్టి చేపించినటువంటి సర్వేలో అయినా బీఆర్ఎస్ గెలుస్తూ ఉంది. Sunitha దెబ్బకు Revanth Reddy అవుట్ అయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉంది. ఈసారి ఆ సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ వైపు కనబడతా ఉన్నాయి. బీఆర్ఎస్ అక్కడ గెలిచేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్లో ఈసారి గట్టి పోటీ ఇవ్వబోతా ఉంది. సో కొంత కాంగ్రెస్ ఓడిపోతే మాత్రం జిహెచ్ఎంసీలో ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. బీఆర్ఎస్ జూబ్లీ హిల్స్లో గెలిస్తే మా సిటీలో పట్టు తగ్గలేదు అని చెప్పి ఇంకా బీఆర్ఎస్ గట్టిగా జోస్ పెంచుతారు. ఒకవేళ ఓడిపోతే మాత్రం కాంగ్రెస్ ఖచ్చితంగా సిటీలో ఇక ఒక్క సీట్లు రావు, కాంగ్రెస్కి సిటీలో ఏం లేదు అని చెప్పి మరి ఒకసారి తేటతెల్లమయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో.